నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమాలలో భాగంగా నేడు సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో పశుసంవర్ధక అధికారుల ఆధ్వర్యంలో జరిగే ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, రైతులు, కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. వేమవరం గ్రామంలో ఏహెచ్ఏ పప్పురాజు సేవలకు అచ్చంపేట విఏఎస్ డాక్టర్ కిరణ్మయి మరియు గ్రామ సెక్రటరీ రాధాకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ముసిరెడ్డి రాంబాబు, మేడిది నాగబాబు మరియు శ్రీమతి మాగాపు పాపాయమ్మ, కామధేను చారిటబుల్ ట్రస్ట్ అలియాస్ గోశాల గ్రామ రైతులు సత్కరించారు.
దూడలకు మాత్రమే కాదు, పెద్ద పశువులు ఉన్నప్పటికీ, అంటే పాలు ఇస్తున్న పాడి పశువులకు కూడా సంవత్సరానికి రెండు సార్లు ఖచ్చితంగా వేసుకోవాలండి. అది అది జనరల్గా మనం ప్రాక్టీస్ చేయం కాబట్టి ప్రతి ఊరికి వెళ్ళి ఇది చెప్పమని చెప్తారు. తర్వాత ట్రిపుల్ సెవెన్ కూడా మీ ఊర్లో బాగా యూజ్ చేసుకునే అవకాశం ఉంది.
ఏంటండి?
పెయ్యి దూడలు పుట్టే సెమన్ అండి.
అదే కరెక్ట్ కాదండి, అదేం కొరత లేదండి.
లేని వాటికి డబ్బులు మా వాళ్ళు వెనక్కి ఇచ్చేస్తారండి.
నేను ఆల్రెడీ చేయించాను, మూడు సంవత్సరాలు బట్టి చేయించానండి.
ఎ- ఎవరు?